ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ సమావేశం చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు నాకు సోదర సమానులు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తి, ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. గత రెండు సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో కాకర్ల ట్రస్ట్ అని నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి, వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజల మన్ననలు పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే ఈ ప్రాంతంలో అనతికాలంలోనే దాదాపు పదివేల ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన నాటి నుంచి కూడా మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు చేస్తున్నారో, ఎవరిని అడుగుతున్నారో, ఎవరిని ఎవరి దగ్గర పోతున్నారో మాకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మీద నిధుల జల్లులకు వస్తున్నాయి. ఈ ఆరు నెలల్లోనే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో ఈ సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఎటువంటి అభివృద్ధికి వచ్చుకున్నటువంటి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇతరత్ర డెవలప్లు కానీ, చెరువులు కానీ, అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మన గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు శ్రీకారం చుట్టారు. నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని తన సొంత నిధులతో లేని వాళ్ళకి ఎంతో ఎంతో సాయం చేసి వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పించేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్యారోపణలు చేయడం, అవినీతి మనకును అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. సురేష్ గారి మీద అవినీతి మరకలు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నాకున్నటువంటి సంబంధాలతో, నాకున్నటువంటి సాహిత్యంతో నేను చూస్తున్నాను, అతను ఎవరి వ్యక్తిని దగ్గర కూడా ఏది ఆశించే వ్యక్తి కాదు, అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు కాకర్ల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కొన్ని ఛానల్స్ చూసాం ఈ మధ్య ఈ రేషన్ బియ్యంతో సభ్యత్వాలు చేస్తున్నారట. ఎంత దారుణమైన మాట అంటే దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం గలవాళ్ళు. కాక తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడే ఈ నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల సభ్యత్వాలను మేము చేశాం. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి నేతృత్వంలో తొంభై ఏడు వేల సభ్యత్వాలు చేసి రాష్ట్రంలో ఉదయగిరి పదిహేనో స్థానంలోకి వచ్చింది. ఏ ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా రూపాయి ఆశించకుండా వారు స్వయంగా వంద రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా కొనసాగడం మా అదృష్టం. ఉదయగిరికి శాసనసభ్యుడిగా కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావించి కార్యకర్తలు స్వచ్ఛందంగా తొంభై ఏడు వేల సభ్యత్వాలు చేస్తే రేషన్ బియ్యం అమ్ముకునే సభ్యత్వాలు అగత్యం ఎవరికి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వాన్ని ఈ పేద ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ యాభై మూడు మంది స్వచ్ఛందంగా వచ్చి మేము మేము తీసుకుంటాం మేము తీసుకుంటాం అని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఆఫీసుకు పోయి స్వచ్ఛందంగా లక్ష రూపాయల సభ్యత్వాన్ని యాభై మూడు మంది చేశారు. రాష్ట్రంలో యాభై మూడు మంది శాశ్వత సభ్యత్వాలు తీసుకున్న నియోజకవర్గాల్లో ఉదయగిరి ఐదు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇంత గొప్ప కార్యకర్తలు, ఇంత గొప్ప నాయకత్వం సురేష్ గారు అంటే వ్యక్తులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో సురేష్ గారి మీద అబండాలు వేయడం ఏమాత్రం సమంజసం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నా. నెల్లూరు పార్లమెంట్కి మొత్తం మీద డెబ్బై కోట్ల రూపాయలు సీసీ రోడ్లు నిధులు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. అలాగే ఎంపీ గారి నిధులు వచ్చినాయి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో రెండు వందల యాభై గోకుల షెడ్లు నిర్మించారు. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో నీటి సంఘాలు ఎన్నికలు జరిగితే నూట నలభై నీటి సంఘాలకు అధ్యక్షులు జరిగితే వెయ్యి మంది కార్యకర్తలకు నీటి సంఘ అధ్యక్షులుగా పదవులు మాట కాదనక ప్రతి గ్రామంలో కూడా రైతులు స్వచ్ఛందంగా మన ఎమ్మెల్యే గారికి అండ దండ ఇచ్చి ఆ నీటి సంఘ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడ కూడా మేము పోటీ చేస్తామని చెప్పి వేరే వాళ్ళు రాకుండా వెయ్యి మంది నీటి సంఘ అధ్యక్షుల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ఘనత కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అభివృద్ధి సంక్షేమం చేస్తున్న వ్యక్తి మీద ఏదో విధంగా అభివృద్ధిని అడ్డుపరచాలి, ఈ ఉదయ నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా చేయాలని చెప్పి కొంతమంది పసిగట్టుకుని గ్లోబల్ ప్రచారం చేయడం మంచి సంప్రదాయం కాదు. మనం పనిచేసే వారికి అండగా ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే కొండాపురం జొన్నకి మండలాల్లో ముప్పై కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు, తారు రోడ్లకి శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి. అలాగే చాకరకొండలో ఇరవై కోట్ల రూపాయలతో ఈరోజు బీటీ రోడ్డుకి పనులు జరుగుతున్నాయి. అలాగే ఉదయం మన ఉదయగిరిలో ఐదు కోట్ల రూపాయలతో మొన్ననే మేము డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేసాం. మన ఎమ్మెల్యే గారి ఒక విజన్ ఏంటంటే మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కానీ మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఒక విజన్ ఉన్న నాయకులు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ ప్రాంతంలో మన ఉదయగిరి నియోజకవర్గాన్ని టూరిజం వైపు డెవలప్ చేయాలని, అలాగే పారిశ్రామికంగా డెవలప్ చేయాలని, ఇరిగేషన్గా డెవలప్ చేయాలని, ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి రైతుకు సాగునీరు అందించాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రయత్నం చేస్తున్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు మననే ట్రైసైకిల్స్ దాదాపు వికలాంగులకి నూట యాభై ట్రైసైకిల్స్ పంపిణీ చేసి ఎంపీ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతానికి రెండు కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి మంజూరు చేశారు మన ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకు సాగుతుందో, ముందుకు ప్రయాణం చేస్తుందో, మా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అన్ని రంగాల్లో గ్రామాలు, మౌలిక చదువు వసతులు, మౌలిక రూపు రేకులు మారేదానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలుసుకుంటున్నా. ఒక చిన్న ఉదాహరణ, మేము మనకు రెండు నెలల క్రితం మన గండి గండిపాల ప్రాజెక్టు, మా చెంచురామయ్య సాగర్ ప్రాజెక్టుకి చైర్మన్ వెంకట సుబ్బయ్య గారు, మేమందరం కూడా గండిపాల ప్రాజెక్టు మేము మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే గండిపాలెం డ్యాంలో ఇరవై మూడు అడుగులు నీళ్లు ఉన్నాయి. మేము ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే నాలుగు వేల ఎకరాలకి నీళ్లు వస్తాయని చెప్పి ఇరిగేషన్ అధికారులు తెలియజేశారు. కానీ మేము కాలువలు చూసాం, వెంకట సుబ్బయ్య గారు మేమందరం పోయి చూస్తే కాలువలు మొత్తం పూడికి పూడిపోయి చెట్లతో ఉన్నాయి. నీళ్లు వదిలిపెడితే రైతులకి పొలాలకి నీళ్లు వచ్చే అవకాశమే లేకుండా పోయింది. మేమందరం పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాం. ముందు ఇరిగేషన్ అధికారులు పదిహేను లక్షలు ఇస్తే కానీ ఈ రెండు కుడి ఎడమ కాలువ కుడికి తీసేదానికి అవకాశం లేదని తెలియజేశారు. సురేష్ గారు, అన్నా నేను పదిహేను లక్షలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా ముందు ఇస్తాను, పని చేయండి, రైతులు ఇబ్బంది కలగకూడదు చెప్పి మాట చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు గండిపాలెం చెంచురామ సాగర్ ప్రాజెక్టుకు కుడి ఎడమ కాలువలకు కుడికి తీపిచ్చి ఈరోజు గండిపాలెం ప్రాజెక్టు కింద నాలుగు వేల ఎకరాల్లో ఈరోజు రైతులు దాదాపు ఒక రెండు వేల మంది రైతులు ఈరోజు వరి నాట్లు నాటుకున్నారు. ఈరోజు నాలుగు వేల ఎకరాలకి నీళ్లు పారినాయి. ఇంకా ఈరోజు చెంచురామయ్య సాగర్లో పద్దెనిమిది అడుగుల నీళ్లు ఉన్నాయి. పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చే పూర్తి స్థాయిలో పంట పడే అవకాశాలు దొరికిందంటే కాకర్ల సురేష్ గారి కృషి అని తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వం తీసుంటే ఈరోజు అవసరం వచ్చిండేది కాదు. ఈరోజు కాలువలు కుడికి తీపిచ్చి ఆ ప్రాజెక్టుకి రైతుల ఆయకట్టుకి ప్రతి రైతుకు నీళ్లు వచ్చేదని చేసే ఘనత కూడా కాకర్ల సురేష్ గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే గండిపాలెం ప్రాజెక్టు మీద మా తండ్రి గారి విగ్రహం నేను పెట్టామని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు. చెంచురామయ్య మంచి నాయకుడు, ఈ ప్రాంతానికి ఎనభై సేవ చేసేటువంటి ఆయన విగ్రహాన్ని మా అందరం కూడా నిలబెడతాను, నేనే స్వీకారం చుడతానని చెప్పి మాట ఇచ్చిన మంచి వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే మాట తెలియజేస్తున్నా, మీడియా మిత్రుల్ని మేము విమర్శించడం లేదు, ఎవరిని కూడా నేను ద్వేషించడం లేదు. మీడియా మిత్రులు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు తప్ప నూటికి తొంభై తొమ్మిది మంది మీడియా సహాయ సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారికి, మా తెలుగుదేశం పార్టీకి, మా నాయకుడికి అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. కొంతమంది మీరు చేసే దుష్ప్రచారం వల్ల ఈరోజు ఎంతో కష్టపడి చేయాలనుకున్న వాళ్ళకు కూడా మనసు విడి విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి దుష్ప్రచారాల్ని మీరు మా మానుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదో చేస్తే మనకు మనం ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేస్తే ఎమ్మెల్యేని మనం అభివృద్ధి అడ్డుపడుతున్నటువంటి సంకల్పాన్ని మీరు మానుకోండి. అందరం కలిసికట్టుగా ఈ పేద ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఉదయగిరి అంటే మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, పేద ప్రాంతం. ఇక ఎటువంటి ఇక్కడ పాత్రికేయులు కూడా మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు. మీరు చేసే ప్రతి విషయం, మీరు రాసే ప్రతి వార్త ఈ అభివృద్ధికి ఒక అడుగు అని చెప్పి నేను తెలుసుకుంటున్నా. అలాంటి పాత్రికేయులు మీ అందరూ కూడా కలిసి కరెక్ట్గా పనిచేద్దాం. ఇకపోతే సీనియర్లందరూ కూడా ఎమ్మెల్యే గారి మీద యాంటీ ఉంటారని చెప్పి ఒకరు ఒకరు చెప్తారు. సీనియర్లు మేమందరం ఉన్నాం, నేను కావచ్చు, మా విజయరామరెడ్డి గారు కావచ్చు, ఒంటే వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, మన మేఘ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, సీనియర్ లేదు జూనియర్ లేదు, అందరం కూడా మేము ఎవరో మాకు మనస్పర్ధలు లేవు. మా అందరి ధ్యేయం ఉదయగిరి అభివృద్ధి మా లక్ష్యం. ఎమ్మెల్యే గారికి అండగా ఉండాలనేది మా యొక్క సంకల్పం. మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రికి అందరూ కూడా వారి బాటలను ప్రయాణిస్తూ ఏదేమైనా ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతాన్ని ఈ నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకోవాలనే ఆకాంక్ష మా అందరికీ ఉంది. మా అందరి సూచనలు ఎమ్మెల్యే గారు తీసుకుంటామని చెప్తున్నారు, తీసుకుంటున్నారు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి చేసేదానికి నాకు కూడా కొన్ని సూచనలు ఉన్నాయి. ఆ సూచనలు కూడా మా ఎమ్మెల్యే గారు సురేష్ గారు చెప్తే అన్న ఖచ్చితంగా ఎన్ని అమలు చేద్దాం. మన ఉదయగిరి మండలంలో అన్నంపల్లి రిజర్వాయర్ ఒకటి ఉంది మన బిజ్జంపల్లి దగ్గర, దానికై మనం చేస్తే దాదాపు పదివేల ఎకరాలు ఆర్లబడి దాకా సాగులు వస్తుందన్నా అని చెప్పి సురేష్ గారు సురేష్ గారు ఎమ్మెల్యే గారు తెలియజేస్తే, అన్నా నువ్వు చెప్పిన మంచి సలహా ఖచ్చితంగా మీరు పాటిద్దాం, ఇరిగేషన్ అధికారులతో ఎస్టిమేషన్ చేపిద్దాం, దాన్ని కూడా మనం పనిచేసి మన అభివృద్ధికి సహకరించి నిధులు తెద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు చెప్పారు. అలాగే మేము సీనియర్లు ఇచ్చే సలహాలు అన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పారు. మరో ముఖ్యమైన విషయం, సురేష్ గారు స్వయంగా సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం రోజు కొండాపురం నాకు నాకు ఫోన్ చేశారు, అన్నా ఈరోజు సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నాం, మీరు రావాలని చెప్పి. నేను ఆ రోజు పోయాను. ఆయన చెప్పారు, ఈ ఎనిమిది మండలాల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఏం జరిగినా మీరు ప్రతి కార్యక్రమానికి వచ్చినా మీ స్వేచ్ఛ ఉందన్నా, మీరు దేనికైనా మీరు రావచ్చు అని చెప్పారు. ఏ కార్యక్రమం అయినా కూడా ముందు మాత్రమే టంకాయ కొడిస్తారు, మాత్రమే రిబ్బన్ కట్టింగ్ చేపిస్తారు. ఒక మంచి వ్యక్తిని మనం శాసనసభ్యుడు అనుకున్నాం కాబట్టి అందరం కూడా ఇలాంటి పొరపాటు లేకుండా ఈ అసత్య ప్రచారాలు మానుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి మరింత మన పేద ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నానికి మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అండగా ఉండ ఉండి ఈ ప్రాంత అభివృద్ధి ఏకైక లక్ష్యం. మా అందరి యొక్క జెండా అజెండా ఉదయగిరి అభివృద్ధి అని చెప్పి దాంతో మనం ముందుకెళ్ళి మన ఎమ్మెల్యే గారికి అండగా ఉందాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందుకు వస్తే ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తారతమ్యం ఉండకూడదు, మన పేద ప్రాంత అభివృద్ధి కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఈరోజు ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసామని తెలియజేసుకుంటూ, ఇంత భారీ ఎత్తున విలేకరులందరూ కూడా మేము చెప్పగానే మీ అందరూ వచ్చిన దానికి మీరు మా యొక్క ప్రెస్ మీట్కి హాజరైన దానికి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ సలహాలు సూచనలు కూడా మాకు ఇవ్వండి. ఖచ్చితంగా మేమందరం ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళి మనం అందరం కూడా ప్రెస్ పార్టీ అనేది లేకుండా అందరి పార్టీ, అందరి జెండా, అందరి అజెండా ఉదయగిరి అభివృద్ధి ఏకైక లక్ష్యంగా పనిచేద్దామని చెప్పి మరోసారి మీకు అందరికీ కూడా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా.